అంటున్నా మరి అంతవరకే అంతవరకే మాట్లాడు. ఎవరేం చేసుకుంటారో చేసుకోండి అంటే నువ్వేమన్నా పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో. మాట్లాడడం పద్ధతిగా మాట్లాడాలా?
కిలోమీటర్ కిలోమీటర్లు పరిగెత్తినారన్న భయంతో. భయం ఏంటో జగన్మోహన్ రెడ్డి అంటే భయం ఏంటో తెలుస్తా ఉంది వీళ్ళని చూస్తేనే. కిలోమీటర్లు తరబడి వచ్చినాము. కిలోమీటర్లు అక్కడ నుంచి ఎంత దూరం ఉందన్న, దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు ఉంది. అంత భయమా జగన్మోహన్ రెడ్డి అంటే? ఇంత భయాన్ని చూపిస్తున్నాడా మీకు జగన్మోహన్ రెడ్డి అంటే? ఎందుకన్నా ఈ పిరికి రాజకీయాలు వదిలేయన్న, రాజకీయ రాజకీయాలు మానేసి బయటకు రండి అన్న. పిరికి రాజకీయాలు మానుకోండి. ధైర్యం ఉంటే ధైర్యంగా రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ ఇలా భయపడి కాదు రాజకీయంగా పోరాడవలసింది.
అందరూ కూడా స్వామి డిప్యూటీ సీఎం ఆ కాన్స్టిట్యున్సీకి ఆ కోవకు చెందిన వ్యక్తులము, మామిడి రైతులము.
Cell number seven
మన జగన్మోహన్ రెడ్డి ఈరోజు Bangarupalem రైతుల గురించి కష్టాలు, మామిడి రైతులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళని మనం రైతులతో మాట్లాడదామని వస్తుంటే ఒక జెడ్ కేటగిరీ ఉన్న సీఎం, ఎక్స్ సీఎం మన బంగారుపాలెం కా బంగారుపాలెం విజిట్ చేస్తుంటే ముప్పై మంది హెలిప్యాడ్ దగ్గర ఉంటామంటే ఏమన్నా న్యాయమా?
six seven double six seven double ఎంత వయసు? గోవింద్ గోవిందా?
ఐదు వందల మందితో రైతులను పరామర్శించేదానికి జగన్ అనే వ్యక్తి సరిపోరు. అసలు అతను చుట్టూ ఉండే మనుషులే ఐదు వందలు. ఇది కరెక్ట్ అయిన పని కానే కాదు. కనీసం రోడ్డు పై నుంచి తీసుకొని వచ్చి మీరు వెళ్ళిపోండి, ప్రోగ్రాం వద్దని చెప్తే కూడా ఆగిపోతే వెళ్ళిపోతాం.
చెప్పు దేవా,
ఎందుకంటే ఎంతమంది పేషెంట్లు ఉన్నారు చూడండి, ఒకసారి ఒకసారి చూడండి.
చెప్పు దేవా,
పెద్ద ఆయన అరవై ఐదు సంవత్సరాలు పెద్ద ఆయన ఉన్నాడు, వీళ్ళు డెబ్బై సంవత్సరాలు ఉన్నారు.
చెప్పు జగదీష్.
నీకుయా అరవై.
కనీసం వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
షుగర్ ఉందా మీకు అందరికీ? షుగరు
షుగర్ ఉంది, బీపీ ఉంది.
అవునా? ఇప్పుడు ఈడ ఈడ ఒకరు అడ్రస్ రాసుకోవాలి, ఎవరిని పెట్టేది?
కనీసం ఒక్క పే ఒక్క వ్యక్తికైనా ఏమైనా జరిగితే మీ ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించండి.
రా రమణ సార్ ఏడున్నాడా?
కనీసం వాటర్ ఇవ్వట్లేదు.
రమణ సార్ అంటే ఈడ పెట్టి నేనంటే రప్పించాను.
తీసుకొని వచ్చి టోల్ గేట్ నుంచి బండి తీసుకొని వచ్చి పోలీసు పోలీసుకు హ్యాండ్ వర్క్ చేసి మా డ్రైవర్లు దింపి వాళ్ళే వచ్చి బండిని తీసుకొని వస్తున్నారు. ఎక్కడికి వెళ్తారంటే కూర్చోండి అంటారు. కనీసం ఒక్కసారి ఆలోచించండి, ఇది ఇది ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు, బ్రిటిష్ పరిపాలనలో ఉన్నారు మీరు. కనీసం ఈరోజు మనం రాయలసీమ గడ్డ మీద ఉన్నాము, మనము మనం ఆంధ్రులు అనే మాట మర్చిపోతున్నారు. మీరు ఏం చేస్తున్నారో ఒకసారి ఫస్ట్ మీరు యోచన చేయండి. ఇది న్యాయమైన పద్ధతేనా ఆలోచించండి.
Please subscribe dot news.